రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ తన వేగాన్ని తగ్గించేశాడు. కానీ అప్డేట్ల వేగం మాత్రం తగ్గనీయనంటున్నాడు. నితిన్ ఫార్టీ ఏజ్లో కూడా టీనేజ్లోకి వెళ్లేందుకు పదిహేను కోట్లు ఖర్చు చేస్తున్నాడు. రామ్ మాత్రం స్పెషల్ సాంగ్తో ఈ వారం రిస్క్కి రెడీ అయ్యాడు. మొత్తంగా యంగ్ హీరోలు కూడా ఈ వీక్ కిక్ ఇచ్చే నిర్ణయాలు తీసుకున్నారు.
ఖుషీ మూవీతో దండెత్తేందుకు రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ రెడీ అయ్యాడు. ఈ నెలాఖరులో ఖుషీ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్తో ప్రమోషన్లో ఎమోషన్ పెంచబోతోంది ఫిల్మ్ టీం. ఇక ఇరవై ఆరున జరిగే ఈ ఈవెంట్ కి సమంత అటెండ్ కాబోతోందట. రామ్ తో శ్రీలీల కలిసి చేసిన ప్రయోగం స్కంద. బోయపాటి మేకింగ్ లో తెరకెక్కిన ఈ సినిమా రిలీజ్ కి రెడీ అయింది. ఇలాంటి టైంలో కొత్త పాటని యాడ్ చేయాలనుకుంటున్నాడట బోయపాటి. దసరా స్పెషల్ గా రానున్న ఈ సినిమాలో క్లైమాక్స్ మార్పులు, స్పెషల్ సాంగ్ కోసం నర్గిస్ ఫక్రీని తీసుకుంటున్నారట. ఇంకా రిలీజ్ కి రెండు నెలల టైమే ఉండటంతో ఇలాంటప్పుడు క్లైమాక్స్ మార్చి రీషూట్ చేయడం రిస్కే అంటున్నారు. ఇక నితిన్ తన కొత్త మూవీ కోసం పాత ప్రయోగానికి సిద్ధమయ్యాడు. ఎక్స్ట్రా మూవీతో బిజీ అయిన తను వెంకీ కుడుముల సినిమా కోసం మాత్రం రిస్క్ చేస్తున్నాడు. ఇందులో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ కోసం పంతొమ్మిదేళ్ల టీనేజర్లా కనిపించబోతున్నాడట నితిన్. ఆ సీన్ కోసం పదిహేను కోట్లు ఖర్చు చేసి విజువల్ ఎఫెక్ట్స్ తో నితిన్ వయసునే తగ్గించే సాహసం చేయబోతోంది ఫిలిం టీం. ఇక విక్టరీ వెంకటేష్ తో శైలేష్ కొలను తీసే సైంధవ మూవీ తాలూకు షూటింగ్ స్కెడ్యూల్స్ కూడా మారుతున్నాయి. భారీ క్లైమాక్స్ ఫైట్ సీన్ కోసం పదిహేను రోజుల కొత్త షెడ్యూల్ ప్లాన్ చేశాడు డైరెక్టర్. ఈ సీన్ కోసమే ఐదు కోట్లు ఖర్చు చేస్తున్నారట.